తిరుమల కొండ భక్తులతో కిటకిటలాడింది. పౌర్ణమి గరుడ వాహన సేవ నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. క్యూ లైన్ కృష్ణతేజ అతిథి గృహం వద్దకు చేరుకుంది. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో నాలుగు కోట్ల పదహారు లక్షల మేర తితిదేకి రాబడొచ్చింది. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య తిరుమలలో తనిఖీలు నిర్వహించారు. భక్తులకు అందుతున్న సౌకర్యాలపై ఈ సందర్భంగా ఆరా తీశారు. నారాయణగిరి షెడ్లతో పాటు సిఆర్ఓ కార్యాలయం వద్ద పరిశీలించారు. అనంతరం వసతి గదుల కేటాయింపు కార్యాలయం వద్ద కూడా తనిఖీ చేశారు. ఇంజనీరింగ్ అధికారులకు పలు సూచనలు చేశారు.